కేబీఎస్ బ్యాంక్ రజతోత్సవ సంబరాలు, ఇరవై ఐదు సంవత్సరాల నమ్మకం మరియు విశ్వాసం. ఆత్మ విశ్వాసంతో ముందుకు సాగుతున్న మహిళలకు తోడుగా ప్రత్యేక పథకాలు, గ్రామీణ జీవన వికాసానికి చేయూతగా చేతి వృత్తులకు, కుటీర పరిశ్రమలకు రుణ సదుపాయం, అల్పాదాయ వర్గాల అభ్యున్నతే ధ్యేయంగా సూక్ష్మ, వ్యవసాయ మరియు గృహ రుణాలు, వృద్ధుల సంతోషకర జీవితాలకు మద్దతుగా డిపాజిట్లపై అత్యధిక వడ్డీ రేట్లు, సామాజిక బాధ్యతలో ముందంజగా అంబులెన్సులు, స్కూల్ బస్సులు, వాటర్ ఫిల్టర్లు నిరంతర సేవలందిస్తూ ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకుని వెయ్యి కోట్ల వ్యాపార మైలురాయికి చేరువవుతున్న బ్యాంక్ కేబీఎస్ బ్యాంక్. ఖాతాదారులకు, శ్రేయోభిలాషులకు కేబీఎస్ బ్యాంక్ వారి రజతోత్సవ శుభాకాంక్షలు.
ఎలాంటి ఆంక్షలు లేకుండా పత్తిని కొనుగోలు చేయాలని, పత్తి రైతులను కేంద్రం రాష్ట్ర ప్రభుత్వాలు ఆదుకోవాలని సోమవారం నాగర్కర్నూల్ జిల్లా కేంద్రంలోని కలెక్టర్ బదావత్ సంతోష్ కి వినతి పత్రం అందజేసి డిమాండ్ చేస్తున్న బీఎస్పీ నాయకులు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు బోనాస్ రామచందర్ అడ్వకేట్, రాష్ట్ర మాజీ ఈసీ మెంబర్ పృథ్వీరాజులు మాట్లాడుతూ పత్తి రైతులను కేంద్రం రాష్ట్ర ప్రభుత్వాలు అరిగోస పెడుతున్నారని విమర్శించారు.
కొనాలి, ఎలాంటి ఆంక్షలు లేకుండా రైతుల దగ్గర పత్తిని కొనాలి.
కొనాలి, కొనాలి,
రైతుల దగ్గర ఎలాంటి ఆంక్షలు లేకుండా పత్తిని
కొనాలి, కొనాలి. అందరికీ నమస్కారం. నాగర్ కర్నూలు జిల్లా కలెక్టర్ ఆఫీస్ దగ్గర బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో కలెక్టర్ గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. మరి ప్రధానంగా పత్తి రైతులు వర్షాల కారణంగా చాలా లాస్ పోయినరు. దాని తర్వాత తేమ పేరు తేమ పేరుతోటి మరి అక్కడ ఉన్నటువంటి గవర్నమెంట్ సీసీఐ వాళ్ళు పత్తిని కూడా ఆపేసిండ్రు. కాబట్టి ఈ రోజు నుంచి కూడా మరి వాళ్ళు ఏ వన్ తర్వాత ఏ టూ అనేటువంటి ఒక సిస్టమ్ పెట్టి పూర్తిగా మరి రైతుల దగ్గర నుంచి పత్తి కొంటలేరు. మేము బహుజన్ సమాజ్ పార్టీ తరఫున ఒకటే తెలియజేస్తున్నాం, ఆరుగాలంలో పంటలో వర్షాల కారణంగా లాస్ అయిపోయి పండించినటువంటి రైతులకు న్యాయం జరగాలని, ఆ ప్రతి రైతు దగ్గర పత్తి మీరు ఈ తేమ పేరు దాని మీద ఆటంకం పెట్టకుండా ప్రతి ఒక్క రైతు దగ్గర మరి పత్తిని కొని మరి కాటన్ మిల్లు యథావిధిగా యథావిధిగా ఎకరాకు నిబంధన లేకుండా పత్తిని కొనుగోలు చేయాలని బహుజన్ సమాజ్ పార్టీన డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా మరి ఈ యొక్క రాష్ట్రంలో మరి పరువు హత్యలు జరుగుతున్నాయి. నిన్న షాద్నగర్లో జరిగినటువంటి హత్య మేము బహుజన్ సమాజ్ పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. చట్ట ప్రకారం nineteen eighty nine S C S T act ప్రకారం ఆ కుటుంబాన్ని ప్రభుత్వం ఆదుకోవాలి, తక్షణ సహాయం కింద పది లక్షల రూపాయల నష్టపరిహారం ఇవ్వాలని, అదేవిధంగా ఆ కుటుంబానికి ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వాలని, ఆ కుటుంబానికి పోలీస్ యంత్రాంగము వాళ్ళు మాకు రక్షణ ఎంతవరకు అంటే అంతవరకు పోలీస్ ప్రొటెక్షన్ కల్పించాలని బహుజన్ సమాజ్ పార్టీ డిమాండ్ చేస్తున్నది. జై భీమ్, జై భారత్.
ఈరోజు బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది.
జిల్లా కలెక్టర్ గారి ద్వారా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను మేము అడుగుతున్నది ఏంటంటే, ఆరుగాలం కష్టించి పండించిన పత్తి పంటను అమ్ముకోవడానికి రైతులు ఎన్నో ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఈ సంవత్సరము తెలంగాణ రాష్ట్రంలో అకాల వర్షాలు వచ్చినాయి. పత్తి మొత్తం వర్షానికి తడిసింది. తడిసిన పత్తి తేమ శాతం కామన్గానే ఎక్కువ ఉంటుంది. ప్రభుత్వము మానవతా దృక్పథంతో రైతులను కాపాడుకునే దృక్పథంతో ఆ పత్తిని కొనాలి. కానీ ప్రభుత్వమే కొర్రీలు పెడుతూ ఎనిమిది శాతం నుంచి పన్నెండు శాతం ఉంటేనే కొంట అంటే, మరి వర్షాలైతే రైతు కోరి తెచ్చుకునేది కాదు కదా, ఎందుకు ఇక్కడున్న కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆలోచిస్తలేవని బహుజన్ సమాజ్ పార్టీగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. తేమ శాతం పదమూడున్నా, పద్నాలుగున్నా, పదిహేనున్నా ఎంత ఉన్నా ప్రభుత్వము కొని ప్రభుత్వం దగ్గర ఉన్న షెడ్లలో వాటిని ఆరబెట్టి ప్రభుత్వం ఎక్స్పోర్ట్ చేసుకోవాలి. కానీ రైతులు ఆరబెట్టుకోవడానికి అంత పెద్ద పెద్ద స్థలాలు వాళ్ళకు ఉండవు. మరి అది కూడా ప్రభుత్వం తప్పు చేసినట్లే కదా, రైతులను ఇబ్బంది పెడుతున్నట్లే కదా అని ప్రభుత్వం ఆలోచించాలని బీఎస్పీ పార్టీగా స్పష్టంగా సూటిగా అడుగుతా ఉన్నాం. అట్లాగే గత సంవత్సరం సీసీఐ ద్వారా ప్రభుత్వము ఒక ఎకరాకు పన్నెండు క్వింటాల పత్తి కొన్నది. ఈ సంవత్సరము యూరియా ఇచ్చే టైంలో యూరియా ఇయ్యలేదు. రైతులు ఏదో కష్టపడి అక్కడనో ఇక్కడనో యూరియా తెచ్చుకొని పంట పండించుకుంటే పండించుకున్న పంటను కూడా ఏడు క్వింటాలే మేము కొంటాము, మిగతాయి మేము కొనమంటే మరి రైతులు దళారులకు అమ్మాలి. ఆ దళారులు రైతులను మోసం చేస్తారు. మోసం చేసి పత్తి కొంటే రైతులు నష్టపోతారు. కేంద్ర ప్రభుత్వం అయినా రాష్ట్ర ప్రభుత్వం అయినా యూరియా విషయంలో ఒకరి మీద ఒకరు చెప్పుకొని ఆ రోజు రైతులను మోసం చేసిర్రు. మళ్ళీ ఇప్పుడు చేతికొచ్చిన పంటను కొననికే కూడా ఇప్పుడు కూడా కేంద్రం మీద రాష్ట్రం, రాష్ట్రం మీద కేంద్రం చెప్పుకొని మరోసారి రైతులను మోసం చేసే కుట్రలకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పాల్పడతా ఉన్నాయి. మీరు పండించిన పంటను కొనకుండా రైతు బీమా, రైతు బంధిస్తామని నరేంద్ర మోడీ రెండు వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వం నుంచి ఇస్తామంటే ఏం చేయాలి? పండించిన పంట కొనకుండా వాళ్ళకు డబ్బులు ఇస్తే ఏం లాభం అని మేము అడుగుతూ, అట్లాగే కౌలు రైతుల సమస్య కూడా తీవ్రంగా ఉన్నది. ఈ జిల్లాలో అనేక మంది రైతులు పొలాలను కౌలుకు తీసుకొని చేసుకున్నారు. వాళ్ళు అమ్ముకోవడానికి పోతే పట్టదారు హైదరాబాద్లను ఆయన జీవితం ఎక్కడో జీవితం గడుపుతూ ఉంటాడు. ఆ పట్టదారు వీళ్ళ కోసం వచ్చి లైన్లో నిలబడాడు, వీళ్ళ పత్తి అమ్మడు. కాబట్టి తక్షణం ప్రభుత్వం కౌలు కౌలు రైతులను కూడా ఆదుకొని కౌలు రైతులు కూడా పత్తిని కొనేటట్లు చేయాలని డిమాండ్ చేస్తూ, అట్లాగే నిన్న షాద్ నగర్లో ఏదైతే సంఘటన జరిగిందో, కులాంతర వివాహం చేసుకుంటే ఒక ఎస్సీ కులానికి చెందిన అబ్బాయిని అతి దారుణంగా సజీవ దహనం చేసిర్రు. ఆ విచ ఆ సంఘటన పైన కూడా రాష్ట్ర ప్రభుత్వం తక్షణం స్పందించి దోషులను కఠినంగా శిక్షించి ఫాస్ట్ ట్రాక్ కోర్టు ఏర్పాటు చేసి ఆ కుటుంబానికి సత్వర న్యాయం చేయాలని బీఎస్పీగా డిమాండ్ చేస్తూ ముగిస్తా ఉన్నాను.